మా బాయ్ ఫ్రెండ్ గుర్తుకొస్తానని చెప్పి మా బాయ్ ఫ్రెండ్ గుర్తుకొస్తానని చెప్పి
ఇగ బతుకా ఇగ బతుకా నేను బతుకానమ్మో.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ అయితే మేము ముందుకు ఒక క్రేజీ అంటే క్రేజీ వీడియోతో వచ్చాను అనమాట. అదేంటంటే మనోడు లవ్ స్టోరీ చెప్తారంట, అది ఇందాం ఇవాళ. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. శ్రీరామ్, మరి మనోళ్ళ కోసం నీ లవ్ స్టోరీ చెప్పాలరా.
అన్నా చెప్తాను.
చెప్పు మరి.
ఎన్నో లవ్ స్టోరీ చెప్పాలన్నా, ఎన్నో లవ్ స్టోరీ చెప్పాలన్నా, ఎన్నో లవ్ స్టోరీ చెప్పాలి.
ఎవ్వ ఎన్ని ఉంటాయి లవ్ స్టోరీ మనిషికి?
అందరికి ఒకటి ఉంటాయి కానీ నాకు మూడు ఉన్నాయన్న.
మూడు ఉన్నాయా?
మూడు పేజ్ చెప్పాలి.
మూడు వినాలంటే కొంచెం భయం అనిపిస్తుంది కానీ సరే చెప్పు, ఫస్ట్ లవ్ స్టోరీ చెప్పు.
గుండె రాయి చేసుకో మరి, గుండె రాయి చేసుకో మరి.
సరే,
ఒక అమ్మాయి ఉంటుంది, వాళ్ళ పేరు చెప్ప మరి,
పేరు వద్దులే, పేరు నాకు కూడా వద్దు, ఛానల్ మూసుకోవాల్సి వస్తుంది పేరు చెప్తే.
పేరు అది కానీ. అయితే ఒకరోజు ఆ అమ్మాయి ఏం చేసింది, ఫస్ట్ లవ్ స్టోరీ
అసలు ఎట్లా కలిసింది ఇంకా చెప్పవా?
కలిసిన అంటే ఏందన్నా, క్లాస్మేట్స్ Classmates Friends friends అయితే ఆ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కొంచెం ఏమైంది, ఇప్పుడు మనకు తెలుసు కదా ఫోన్లు వచ్చినాయి, నెంబర్ తీసుకొని జస్ట్ మామూలు ఫ్రెండ్స్ దాకా మాట్లాడి హాయ్ రామ్ అని పెట్టింది.
క్లాస్మేట్సేనా? okay.
నేను కూడా అట్లా పెట్టిన హాయ్ హలో. ఆ హాయ్ హలో కాడ నుంచి కొంచెం ఫ్రెండ్ కాడ నుంచి బెస్ట్ ఫ్రెండ్, తర్వాత లవ్ I love you అని ప్రపోజ్ చేసింది.
ఆమె ప్రపోజ్ చేసిందా? నువ్వు అందగానే మీరు అన్ని చేస్తారు అట్లా.
దేవుడు ఇచ్చింది అన్న అట్లా ఉంటే I love you అన్నది, I love you two అన్న. అంటే మాటలు కాదు చాటి
చాటింగ్, ఓకే.
పెట్టినాక పాపం ఒకరోజు ఏమైందో మూడ్ ఆఫ్ ఉండవచ్చు, కొంచెం ఇంకా కొంచెం సాడ్గా ఉంది, కొంచెం మనసు మంచిగా లేదు. సరే కలుద్దామన్నది కలుద్దామన్నది ఇంటికి పోయాను. కలిసిన్నా, కలిసి మాట్లాడుతున్నా ఏమైందంటే ఇక కొంచెం బాధ చెప్తాంది, ఏడుతుంది పాపం. ఏడుతా అంటే అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు ఏడవ కానీ ఓదార్తాను. ఓదార్చి అయిపోయింది అంతా. అంతా అయిపోయినాక నువ్వు నాకు నచ్చలేదన్నా మంచిగా ఉండు, అరే నువ్వు నాకు నచ్చలేదు, నువ్వు నాకు సెట్ కావు అన్నా బాగుండు. లేదు నేను ఇంకేమైనా చూసుకున్నా అని ఇంకేదైనా చెప్పినా అయిపో. ఏం చెప్పిందని చెప్పన్నా చెప్పన్నా ఈయనంతున్నది
చెప్పు, ఏమని చెప్పుంటుంది రా, నువ్వు నాకు నచ్చలే అని చెప్పిందా? మీకు డబ్బులు లేవనొచ్చు.
అట్లన్నా మంచిగా ఉండు. ఏమన్నా అంటే ఏడుస్తాను పాపం, అయ్యో ఏడుస్తుంది కానీ నేను ఓదార్తాను. ఓదార్తా అంటే ఏమన్నా అంటే చిన్న లేచింది, శ్రీ నీకు ముచ్చట చెప్తాను ఫీల్ కాకన్నా. ఏంటి చెప్పు. నీతోని మాట్లాడినంతసేపు, నీతో టైం స్పెండ్ చేసినంత వరకు సేపు ఎట్లా అనిపిస్తుంది అంటే నాకు మా బాయ్ ఫ్రెండ్ గుర్తుకొస్తానని చెప్పి మా బాయ్ ఫ్రెండ్ గుర్తుకొస్తానని చెప్పి.
ఇగ బతుకా ఇగ బతుకా నేను బతుకానమ్మో.
నవ్వకన్నా నవ్వుతూ చచ్చిపోతా, అందుకే గుండె రాయి చేసుకోండి.
అరే నీ కష్టం పగలికి రాదురా. నెక్స్ట్
ఏమన్నది, నిన్ను నీతో టైం స్పెండ్ చేసినంతసేపు, నీతో మాట్లాడినంతసేపు నాకు నా బాయ్ ఫ్రెండ్ గుర్తుకొస్తా అంటే నా పరిస్థితి, నా కథ, నా బాధ ఎవరిని చెప్పుకోవాలి చెప్పు. ఇక దగ్గర కూడా లేకుండా ఇట్లాంటి దాన్ని నన్ను ఎందుకు రమ్మన్నావు, నాతో ఎందుకు బాధలు చెప్తాను, నన్ను ఎందుకు I love you చెప్పు, నన్ను I love ఎందుకు చెప్పి అంటే ఏంది అన్న అన్న ఏమో అప్పుడట్టు అనిపించింది చెప్పిన.
నీకు I love చెప్పింది మరి నువ్వు బాయ్ ఫ్రెండ్. ఇంకా నయం ఆ పని చేస్తా అంటే సేమ్ వాళ్ళకే చేస్తాను వాళ్ళలేదు, సేమ్
ఇక వాడా అంటే ఇక చక్కగా ఇక వాడా అంటే ఇక చక్కగా
వాళ్ళకే చేస్తాను వాళ్ళలేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జేబులో రెండు చేతులు పెట్టుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇక పోబడు దగ్గర కూడా లేని ఇక దండం తల్లి అన్న సప్పులే పోయినా సరే అయిపోయింది.
మరి ఉన్నావా మళ్ళీ తర్వాత ఏమన్నావు మరి? ఇది ఆరు వరకు అయిపోయింది బ్రేకప్ బ్రేకప్.
ఆడిపోయి అయిపోయింది. ఇక మళ్ళా మాటలు లేదు సూసులు లేదు, కథం క్లోజ్ అయిపోయినా.
ఫస్ట్ లవ్ స్టోరీ మాత్రం డిఫరెంట్గా ఉన్నది మనది. నేను వన్ సైడ్ అనుకున్నా యాక్చువల్ ఏంటంటే మూడు లవ్ స్టోరీ అంటే ఎప్పుడైనా వన్ సైడ్ అనుకుంటాం కదా, అంటే అమ్మాయి మిస్ అయింది ఇంకో అమ్మాయిలో వేసిన అనుకున్నా, కానీ మనోడికి షాక్ తాకి ఫస్ట్ బ్రేకప్ అన్నమాట. లవ్ ఫెయిల్యూర్ ఇది ఫస్ట్ అయితే లవ్ ఫెయిల్యూర్, సెకండ్ రా
సరే ఒక ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఇట్లున్నా అని అందరు ఇట్లుండరు కదా, సరే ఇక ఎందుకు ఇంతటితో నాగదామని ఇంకో ట్రై చేసిన చిన్నగా.
వాస్తవమే.
ఇక కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చినాక కొంచెం మూడ్ ఆఫ్ అయ్యి కొంచెం బాధపడ్డాక ఇంకో కొద్ది రోజుల తర్వాత ఇంకొక అమ్మాయిని లైన్ చేసిన.
ఓకే కామన్ అది.
సరే ఈ లైన్ అయిన అమ్మాయి ఇది సేమ్ ప్రాసెస్ అంటే ఇక చిన్న ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ ఆల్మోస్ట్ అందరూ క్లాస్మేట్సే క్లాస్మేట్సే కానీ ఏంటంటే ఒక అమ్మాయి గిఫ్ట్ ఇచ్చింది, ఇది అమ్మాయి గిఫ్ట్ ఇచ్చేది, నేను అమ్మాయి గిఫ్ట్ ఇచ్చేది. దరిద్రానికి ఏంటంటే ఒకరోజు
అంటే గిఫ్ట్లు అంటే ఏమేమి ఇచ్చారు?
Bike guitar chain chain keychain keychain
China key chains. Okay okay.
నేను అమ్మాయికి చైన్ ఇచ్చిన మెడకేసుకునేది. అయితే ఒకరోజు లెటర్ వచ్చింది, గోల్డ్ ఇస్తాను నాకే దిక్కులేదురా దేవుడు అంటే నేను గోల్డ్ ఇస్తాను కదా, ఒక యాభై రూపాయలు చైన్ ఇచ్చిన.
అంటే గోల్డ్ రా, గోల్డ్ ఇచ్చినావా? పుస్తకాలు ఓకే ఓకే.
అయితే ఒకరోజు ఏమైందంటే మా ఫ్రెండ్కి అంతా ఒక లెటర్ వచ్చింది,
అర్థం కాదు. లెటర్ అంటే ఆమె ఇచ్చింది పంపిందా?
ఆమె లెటర్ ఇచ్చింది.
ఓకే.
అయితే ఈ లెటర్ ఏంటంటే ఆమె అందరికి ఇచ్చిందట, ఆమె అందరికి ఇచ్చిందట.
ఆకలేస్తే అన్నం పెడతా, అరిసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోడా.
నేను
జిరాక్స్ కొట్టించింది అది గొప్పది.
అట్టే కాదు, నేను ఆ లెటర్ అంటే జస్ట్ ఫ్రెండ్షిప్ తరపున అట్లా మా సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడల్లా ఇంటికి పోయేటప్పుడు ప్రతి అందరికీ లెటర్స్ ఇస్తుందట ఫ్రెండ్షిప్ పరంగా.
ఆహా ఓకే. అంటే ఇది కూడా టూ సైడ్ లాగా నడుతుంది ఆల్రెడీ.
ఫ్రెండ్షిప్ పరంగా నడిచిందా. నడిచినాక ఏమైంది
మరి ఆ అమ్మాయి ఎట్లా ప్రపోజ్ ఓకే అయింది నీకు మరి?
చెప్తా, ఆడికి వస్తున్నా ఈ లెటర్ కానీ లెటర్ లెటర్ ఇచ్చిన అయిపోయింది, క్లోజా.
ఆ. ఉమ్,
అందులో రాసింది ఏంటంటే మనమంతా ఒకటే, మనమంతా కలిసి మెలిసి మంచిగా ఉంటాం అన్న.
ఉమ్,
మళ్ళీ గిట్ట రాసింది ఏంది అని మా అన్న, అరే నీకు ఇప్పటి నుంచి ఎలా అయిపోయింది అంటే నేను అడుగుతా కానీ పోయినా, నీకు నాకేంటి సంబంధం అని రాసిన.
ఉమ్,
అయిపోయినాక పాప మా అమ్మ ఏడ్చింది.
ఉమ్,
ఏడ్చినాక అయ్యో ఇట్లా కాదు అట్లా అని అన్నీ తెలుసుకున్నాక సరే అని సైలెన్స్కున్నాక మళ్ళీ ఆమె హాస్టల్కి పోయింది, వచ్చింది క్లియర్.
ఉమ్, ఉమ్,
వచ్చినాక ఆమె పిలుస్తుంది, హాయ్ రామ్ బాగున్నావా, ఏం చేస్తున్నావు అంటే నేను కూడా పిలుస్తున్నా.
ఉమ్.
మళ్ళీ నా మీద నీ ఒపీనియన్ ఏంటి అన్న అమ్మ అడిగింది.
అమ్మాయి అడిగిందా? ఉమ్,
నా మీద నీ ఒపీనియన్ ఏంటిది అని అడిగింది.
ఉమ్,
ఒక అమ్మాయి ఇట్లా అడిగినాక మనం ఎట్లుంటాం, అరే
ఉమ్. మనం ఇక అబ్బాయి నా మీద ఒపీనియన్ లేదు ఒపీనియన్ అడగదా అని.
అబ్బాయి మనం అవుతామా అడిగిన. ఈ ఒక పది రౌండ్లు ఇంటికి అటు ఇటు తిరిగిన,
అంటే పది రౌండ్ అంటే
అటు ఇటు ఇంటికి, వాళ్ళ ఇంటికాడ నుంచి మా ఇంటికి, మా ఇంటికాడ నుంచి వాళ్ళ ఇంటికి
ఆహా. ఆ, రౌండ్ అంటే నేను ఆ రౌండ్ అనుకున్నా, రౌండ్ అంటే నేను ఆ రౌండ్ అనుకున్నా, ఈ రౌండ్లా? ఓకే ఓకే.
అంటే తిరిగిన. తిరిగితే వాళ్ళ అమ్మ వేసుకున్నది కొడుకుల బోకర్ కనుక బండ పడుతుంది వీళ్ళకు మా బిడ్డ కోసం తిరుగుతానంటే ఆకొచ్చి బండ బుద్ధులు తెచ్చింది
ఆహా, మా మా బిడ్డ కోసం తిరుగుతాను, నాకు క్లారిటీ వచ్చింది. ఇక కోళ్ళను కుక్కలు పెట్టి టచ్ మన ఊర్లో ఎట్లుంటుంది?
అట్లా.
ఉమ్,
అయితే నేను కూడా గిట్ట తిడతాను ఏందిరా అనుకొని పోలేదు, సైలెన్స్ అయిపోయింది.
ఉమ్,
అయిపోయినాక ఏమైంది, ఒకరోజు ఇదే ఇప్పుడు ఫస్ట్ ఎట్లా జరిగింది యాజ్ ఇదే ఎట్లా అంటే అటు సైడ్ మా ఫ్రెండ్ కడతాడు వాళ్ళ గల్లీకి.
ఆ,
అరే నువ్వేందర గిట్ సైడ్ వస్తాను, ఏం సంగతి, ఏంది గిట్ సైడ్ కనబడతాను, ఎప్పుడు కనబడలేదు కదా, ఇటు ఎందుకు వస్తాను అంటే, అరే నేను ఇక్కడ ఒక అమ్మాయి నాకు లవ్ చేస్తుంది, నాకు ప్రపోజ్ చేసింది, నాకు కూడా గిఫ్ట్ ఇచ్చిందిరా అన్న, నాకు కూడా గిఫ్ట్ ఇచ్చిందిరా అన్న.
ఉమ్.
ఎందుకు జన్మించితి కలియుగమునా.
దెబ్బ మీద దెబ్బ.
ఎవరురా అమ్మాయి అన్న, ఎవరురా అమ్మాయి అంటే పేరు చెప్పిండు,
ఉమ్, ఉమ్. సేమా?
పేరు సేమ్ ప్రింట్. ఇక అయినాక వాడు ఇక సరే అది వట్టిదే కావచ్చు అనుకుంటే వాడు కూడా గిఫ్ట్స్ చూపెట్టిండు, లెటర్ చూపెట్టిండు, అంతా అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఓరి ఏందిరా అని ఒకరోజు ఏం చేసినాం ఇద్దరం కలిసి, ఇక వాడు నేను అమ్మాయిని అడిగినాం, నువ్వు నన్ను అన్న అన్నా మంచిదే పర్లేదు తట్టుకుంటుంది, కానీ ఏదో ఒకటి క్లియర్ చెప్పు, వాడిని లవ్ చేస్తాను నన్ను లవ్ చేస్తాను అని అంటే, అమ్మాయి మహానటి కాబట్టి ఏమన్నా అంటే సారీ, నాకు ఇట్లాంటి ఇంట్రెస్ట్ లేదు, మా పేరెంట్స్ నేను చూసుకోవాలి, మా పేరెంట్స్ నా మీద ఆధారపడి ఉన్నారు, ఇక నాకు ఇట్లాంటివి నచ్చాయి, ప్లీజ్ దండం పెడతా నన్ను వదిలేయండి అన్నది.
ఉమ్. ఆ, ఆ, ఇంకా నువ్వు మంచిగా నువ్వే. ఆ. ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. ఓకే, అప్పుడు లేదు. ఆ, ఉమ్.
రాధిక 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 ముందుక వెనకక కిందిక మీదిక.
అంటే ఆ ముగ్గురు కలిసి మీటింగ్ పెట్టిండ్రా, మీ ఇద్దరే మీటింగ్ పెట్టారు?
తీసిన మేము ముగ్గురం అమ్మాయిని అడిగినాం, అంటే అమ్మాయి అమ్మాయి బేబీ అంటే మరి ఇట్లా నా లైఫ్ స్పాయిల్ అవుతుంది, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది, మరి నువ్వు ఎవరిని లవ్ చేస్తానని క్లారిటీ లేదు కదా.
అంటే ఆ అబ్బాయి ఆ అబ్బాయి నువ్వు ప్లస్ అమ్మాయి, ఆ బేబీ లెక్క. ఆ, ఓకే. అవునవును.
నన్ను లవ్ చేస్తాను అని నేను అనుకున్నా, కానీ నన్ను కాకుండా మా ఫ్రెండ్ గాని కూడా లవ్ చేస్తాను, మరి మేమిద్దరం కొట్టుకుంటే అది పెద్ద హల్చల్ అవుతుంది.
ఉమ్. ఉమ్. అచ్చలేదు.
కాబట్టి ఏంది ఎట్లా అని అడిగితే, ఇక నాకు ఎవరి మీద ఇంట్రెస్ట్ లేదు, నేను చదువుకోవాలి, ఈ కథ నా పెద్ద కొంచెం హోప్స్ ఉన్నాయి, మా వాళ్ళు నా మీద డిపెండ్ అయి ఉన్నారు, ఆధారపడతాను అని
వచ్చిందండి వయ్యారి.
గిఫ్ట్ తీసి మోకానికి ఎదురు కొట్టిన.
పెట్టినా ఇద్దరు.
పాపం ఇంకా వాడు చెంప మీద కొట్టపోయిండు, నేను నేనే ఆఫ్ చేసిన.
ఉమ్.
ఆఫ్ చేసినాక ఇటు అడిపోయినా క్లోజ్.
ఉమ్. కానీ లెటర్లు మాత్రం ఎప్పటికీ నాలుగైదు రాసి పెట్టుకుంటుంది కదా దగ్గరే.
లెటర్ రాసుకుని ఏడ్చిన అమ్మాయి కోసం వర్షంలో పడిపోయినా, ఇక అది లవ్ అంటే అట్రాక్షన్ అంటే తెలియదు కానీ
ఉమ్. ఉమ్. మొ-
ఒకలా ఈ రెండో లవ్ స్టోరీ ఇట్లా అయిపోయిందా.
ఉమ్. మొత్తానికైతే ఆమె అయితే కొన్ని లెటర్స్ దగ్గర పెట్టుకుంటారు అన్నట్టు, ఒక ఐదారు పెట్టుకుంటుంది. ఎవరికి మంచిగా అనిపిస్తే దానికి ఎవరికి ఇస్తాను అన్నట్టు.
ఇక మొత్తానికి అదొకటి అయిపోయింది.
ఉమ్. అట్లా వస్తుంది ఫైనలా
ఇక ఫైనల్ వచ్చేసి ఏంటంటే ఇక అయిపోయింది, ఇక ఈ సెట్ కాదు, ఇక మనకి లవ్ సెట్ కాదని ఏం చేసిన అబ్బాయి కప్పు చెప్పిన కంపెనీ పోయాను నేను.
మొత్తం కట్టిగా మళ్ళీ ఆ ముఖం చూడలే.
కంపెనీ పోయి వచ్చేసి కంపెనీకి ఇక్కడ ఉంటే ఇక ఇయే చిల్లర చిల్లర వేసారని పనికి పోయినా.
పనికి వెళ్ళాం. ఉమ్. ఉమ్.
వచ్చేసరికి మా అమ్మ టిప్స్ ఏంటంటే ఆల్రెడీ ఒక కోడని చూసి దగ్గర పెట్టుకున్నాయి మా అమ్మ.
ఉమ్.
ఇక పెళ్ళి అంటే బ్యాగ్ తీయలేదు, ఇంటికి వచ్చి బ్యాగ్ తీయలేదు, ఇక డీటెయిల్స్ మొత్తం చెప్తాను.
ఉమ్.
సరే ఇక నీ ఇష్టం, నా చాయిస్ లేదు, రెండు అయిపోయినాయి, నువ్వన్నా చూడమ్మా అని అమ్మ చూసింది, అయిపోయింది.
ఉమ్. ఉమ్.
చూసిన అమ్మ ఏం చేసింది, ఇక చూసింది కదా ఆ అమ్మాయి మాట్లాడేది, మాట్లాడితే నువ్వు అరవై మందిలో ఒకని అన్నది, మాట్లాడితే నువ్వు అరవై మందిలో ఒకని అన్నది.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా.
ఏమన్నది, అరవై మందిలో నువ్వు ఒకనిరా, నువ్వెంత నీ లెక్క ఎంత అన్నది.
అరవై మందిలో ఒకరి లవ్ చేసింది
ఇక అమ్మాయిని మాట్లాడన్నా ఏం చేయాలి, పెళ్లి చేసుకున్నా మాట్లాడన్నా ఎట్లా, నేను ఎట్లా చేసుకోవాలి, ఉంట సరే చేసుకున్నా అనుకో, ఇంటికాడ ఉంటుందని ఎట్లా అనుకోవాలి.
అమ్మాయి. ఇది వాస్తవమే అన్నీ. కానీ మనం ఇష్టపడ్డ అమ్మాయి మంచిగా లేక, అమ్మా నాన్న చూసిన అమ్మాయి మంచిగా లేక ఇంక ఒలి పెళ్లి చేసుకుంటాం రా మరి.
ఇక అట్లయినాక నువ్వు అరవై ఇక మాట అంటే పెళ్లి చేసుకోవాలంటే కొంచెం మాట్లాడతాం కదా, అమ్మాయి ఇష్ట ఇష్టాలు తెలుసుకోవాలన్నా.
ఉమ్.
అరవై మందిలోకి నాకు అసలు ఇష్టమే లేదు, ఏదో మా పేరెంట్స్ కోసం చేసుకుంటాను ఒప్పుకుంటాను అని.
మీ పేరెంట్స్ కోసం ఒప్పుకొని నా నా జీవితం ఆగం చేసుడు తప్ప ఇది ఏంది కాదు.
ఉమ్,
అమ్మాయికి ఇది ముచ్చట, నాకు అవసరం లేదంటే, ఏ అమ్మాయి మంచిదేరా చేసుకో ఏం కాదు అంటే, అమ్మాయి చూస్తే వరం అట్లున్నది, ఇంటికాడ అబ్బాయి వరం ఇట్లున్నది, నా చూస్తే నా సంగతి ఇట్లున్నది.
ఉమ్, ఉమ్,
ఇటు ఇలా చెప్పలేక అటు అర్థం.
ఉమ్,
అరవై మందిలో ఒక్కరిని అదొకరిని ఇదొకని అంటే ఇక వాళ్ళకు ఒక అక్క ఉంటుంది.
ఉమ్.
ఇక అక్క హెల్ప్ అన్న తీసుకుందాం ఒప్పిద్దాం, అమ్మాయికి ఇష్టం లేదుగా కొంచెం ఒప్పి అని వాళ్ళ అక్క చెప్తే,
ఆ, ఓకే ఓకే. ఆ. ఉమ్,
వాళ్ళ అక్క సరే ఓకే ఒప్పిస్తా అని నా నెంబర్ తీసుకొని ఇక చెల్లెడపోయిందో కానీ అక్క చిన్న చిన్న మెసేజ్లు పెట్టుడు మాట్లాడు.
ఉమ్, ఉమ్. అటు చెల్లెగానే తక్కబడదా? అటు చెల్లెగానే తక్కబడదా?
అదిదా సర్ప్రైజు, అదిదా సర్ప్రైజు.
ఆల్మోస్ట్
అరే నీకేమో నీకు మంచిగా ఉన్నాయిరా ఇంకా.
ఆల్మోస్ట్ అది నా నీకు దండం పెడతా, ఆల్రెడీ రెండు పీకినాయి.
ఉమ్. మరి అక్కడైనా చేసుకుంటే అయిపోగా.
ఆమె పెళ్ళైందిలే,
ఓకే.
పెళ్ళైంది. అయితే ఇద్దరి దండం పెడతా, మీ చెల్లెని సెట్ చేయమన్నా కానీ నువ్వు కాకు, దండం పెడతా నాకు ఎట్నో తెలిసి సెట్ చేయని నిన్ను ఫోర్స్ చేస్తాను కానీ నువ్వే సెట్ అయితే ఇక నా బాధ నేను ఎవరికి చెప్పుకోలేను. అంటే మీ చెల్లెకి ఇష్టం లేదు కదా, అక్క మాట వింటారు కొందరు, పెద్దల మాట వింటారు, ఎవరో ఒకరు చెప్తే వింటారని అని నువ్వు చెప్పు అది నాన్న చెప్పిన.
ఉమ్. అదే చెప్పండి. ఆ. ఉమ్.
వదిన చెప్పు, వదిన చెల్లెకు చెప్పు ఎడిపోయిందా కానీ వదిన సెట్ అయ్యే కాడికి వచ్చింది.
ఉమ్.
నేను అత్త మీ ఇంటికాడనే ఉంటా, ఇక మీ ఇంటికి రా, మళ్ళీ మీ ఇంటికాడ నుంచి మా ఇంటికి రానంటే నీకు దండం పెడతాను, నువ్వు మా ఇంటికి వచ్చుడద్దు, మీ చెల్లెని సెట్ చేసిరద్దు.
మళ్ళీ ఆయన అలా ఆయన ఏం చేస్తాడు?
అలా అలా ఆయనని వదిలేస్తాడట.
పిల్లలు ఉన్నారు ఎవరన్నా?
పిల్లలు ఒక బాబు, ఒక బాబునైతే వదిలేస్తాడు.
ఉమ్.
ఓ దేవుడా, మరి ఎట్లా అదినా అంటే నాకంటే మా ఆయన దగ్గరనే ఎక్కువ ఆగుతలు, నా దగ్గర ఆగలు, నువ్వు మా ఇంటికి వచ్చుడద్దు పిల్లలట.
పిల్లలా? ఓరి యవ్వ. ఆ.
ఇక పెళ్ళి అంటేనే విరక్తి పుట్టింది, లవ్ అంటేనే విరక్తి పుట్టింది.
మొత్తానికి మరి అమ్మాయి కూడా దూరం పెట్టినావా ఇలా కూడా?
ఈ అమ్మాయి అరవై మందిలో కన్నా అన్నాక మనం ఏం చేయలేం కదా.
ఆ, మళ్ళీ అక్క సెట్ అవుతున్నది
అక్క సెట్ అయ్యేటట్టు ఉన్నది, అక్క లైన్ చేయమన్నా పాపానికి ఎట్ట చేయాలి చెప్పు. ఫస్ట్ అమ్మాయి ఓకే అని సరే చేసుకుందామంటే ఆయనకి బాధలు ఉన్నది కదా ఓదార్దామని పోతే నా నీతో ఉన్నంతసేపు నా బాయ్ ఫ్రెండ్తో ఉన్నట్టు ఉన్నది అనిపించింది
అన్నదా?
ఫస్ట్ది. ఇంకో దాని సరే ఈ అమ్మాయిలందరూ ఇట్లున్నారు కదా ఇంకొకలాగన్నా ఇక ఎప్పటికి ఎల్లకాలం ఒక్క ఆమె ఉంటామా, అందరిని ఇట్లా తప్పేద్దని ఇంకో దాన్ని సెట్ చేస్తే డైరెక్ట్ మా ఫ్రెండ్ గానికి లింక్ వేసింది. మా ఫ్రెండ్ గాని మా మేమిద్దరం కొట్టుకునే కాడికొచ్చు.
ఓరి యవ్వ.
సరే అది కాదు, ఇక ఇక గ్యాప్ వచ్చినాక ఇంకొక అమ్మాయి చూసుకున్నామంటే చెల్లెలైనా ఎక్కడ పోయిందో కానీ అక్కలైనా ఎక్కడికి వచ్చింది.
ఇక చెప్పు, ఇప్పుడు లవ్ చేసుకోవన్నా పెళ్లి చేసుకోవన్నా ఎట్లా చేయాలి నాకైతే దీని మీద ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మంచిగా ఉన్నాయి రా మూడు లవ్ స్టోరీలు.
ఇక
ఫ్రెండ్స్ చూసింది కదా, ఇదే అన్నాడు మన లవ్ స్టోరీ. మన వీడియో ఇంకా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి.
పక్కనున్న గంటని గనగనా కొట్టండి.
Please subscribe Naa Abhilasha. Thank you friends.